వీళ్ళ జీవితాన్ని వీళ్ళు రాసుకుంటున్నారు.
హ్మ్.
మనం విధిరాత ఎవరు ఆపలేరంటారు.
తప్పించలేరు.
అది ఇప్పుడు ఇవాళ నువ్వు చేసే చేష్ట రేపు పొద్దున్న నీకు రివర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు టూర్ వెళ్ళారు, లేదా లోకేష్ టూర్ వెళ్ళారు.
హ్మ్.
లోకేష్ పాదయాత్రలో 10 మందే ఉండాలి, 5గురే ఉండాలి,
హ్మ్. 10 వాహనాలే ఉండాలి. హ్మ్.
నడవడానికి వీలు లేదు, లేకపోతే బస్సు ఎక్కి తిరగాల, బండి ఎక్కి తిరగాల, రోడ్డు మీద వెళ్ళడానికి వీల్లేదు, ఆకాశంలో తిరగాలి అని ఏమైనా పెట్టారా?
హ్మ్. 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 పెట్టలేదు. హ్మ్.
లేదు. చంద్రబాబు నాయుడు గారు బస్సు యాత్రలు చేశారు.
హ్మ్.
బస్సు ఒకటే ఉండాలి, వెనకాల ఎవడు ఎక్కకూడదు, చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు, ఓ 10 మందికి మించి ఉండకూడదు, ఓన్లీ అచ్చెన్నాయుడు ఉండాలా లేకపోతే అయ్యన్న పాత్రుడు ఉండాలని ఏమైనా చెప్పారా?
హ్మ్. హ్మ్. లేదు.
లేదు కదా. ఆయన ఏ వేరే ఏరియాకి వెళ్తారో ఆ ఏరియాకి పర్మిషన్ ఇస్తారు.
హ్మ్.
అయితే గీతే సహజ సిద్ధంగా ఉండేటటువంటిది నువ్వు ఉన్న రోడ్డు వరకే కన్ఫైన్ అవ్వాలి, ఇట్లాంటివి పెడతారు తప్పించి రిస్ట్రిక్షన్స్ అంటే కొన్ని సహజ సిద్ధమైన రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. భారీ శబ్దాలు వినిపించకూడదు, మందుగుండు సామాగ్రి పేల్చకూడదు, ఇట్లాంటివి సహజంగా ఉండే షరతులు అనమాట.
హ్మ్. హ్మ్.
అది ఎవరికైనా సరే, ఈవెన్ చావు పర్మిషన్లకు ఇచ్చినా అట్లాంటివి రాస్తారు అందులో.
అదే. అదే. అవును.
అది తప్పించి మరేమీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఉంటాయి సాధారణంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ టూర్లు జరిగినాయి, దాంట్లో అంతే కదా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్
ఆయనదైతే ఏకంగా క్రేన్‌లు పెట్టి పెద్ద పెద్ద గజమాలేసి రోడ్ల మీద ఆపేసి ఎంత హడావిడి చేసేవారు మరి.
గజమాలు వేస్తే ఆపారా పోని అప్పుడు?
వారాహి ఆ వాహనం ఏసుకెళ్ళినప్పుడు.
లేదు నువ్వు ఏదైనా ఇంతే తిరగాలి, ఇంతమందే ఉండాలని ఏమైనా ఉన్నదే?
హ్మ్. లేదు కదా! హ్మ్.
కానీ అదేమో విధ్వంస పాలన, అదేమో అరాచక పాలన,
హ్మ్. హ్మ్.